క్రోధాకారాంకుశోజ్వల ఆమె చేతిలో అంకుశం. కోపం మానవులకు ప్రబలమైన శత్రువు. కోపమున్న చోట అగ్నితో పని ఏమిటన్నాడు భర్తృహరి. అగ్ని చేసే పని కోపమే చేస్తుందన్నమాట. కోపంతో ఉన్న మానవుడు దానవుడై అకృత్యాలు ఆచరించి అధోగతి పాలు కావడం మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి కోపం పరమేశ్వరి చేతిలో అంకుశమై అలరారుతోంది. సాధారణంగా ప్రపంచ విషయాల్లో ఆసక్తి, దానివల్ల కోరిక, దానిచేత క్రోధం, క్రోధం వల్ల మోహం, మోహం వల్ల విస్మృతి, దానిచేత బుద్ధినాశం కలుగుతాయని కదా గీతాకారుడు హెచ్చరించాడు. మానవుణ్ణి సర్వనాశనం చేసే కోపాన్ని జయించాలంటే పరమేశ్వరిని సేవించాలని ఈ నామం సూచిస్తోంది. అజ్ఞానికి కామక్రోధాలు సంకెళ్ళు. అమ్మ సాన్నిధ్యంలో రాగానికి క్రోధానికి అవకాశమే లేదు. మన వంటి వారి దగ్గర రాగక్రోధాలు బాధాకరంగా ఉంటాయి. పరమేశ్వరి చేతిలో ఆ రెండు దాసోహమై ఆమె చెప్పినట్లు ప్రవర్తించవలసినదే. రాగక్రోధాలను స్వాధీనం చేసుకున్న పరాశక్తి అని ఈ నామంలోని అంతర్యాన్ని మనం గమనించవచ్చు. ఓం శ్రీమాత్రే నమః.